హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో శనగపప్పు కూరని చూపిస్తున్నానండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కుక్కర్లోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు శనగపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లి తరుగు వేసుకోవాలి. కూరకి తగినంత సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటాలని కావాలనుకుంటే మిక్సీ చేసుకుని ప్యూరీగా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటాలని సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాల పైన ఉండే స్కిన్ సాఫ్ట్గా అవ్వాలండి, అంతవరకు మగ్గించుకోవాలి. అప్పుడే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కూర అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి, రుచికి తగినంత కారం వేసుకుని కలుపుకోవాలి. మనం శనగపప్పు ఉడికించేటప్పుడు వాటర్ ఉంటుందండి, అందువల్ల ఈ లోపల మనం వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా టమాటా అంతా బాగా సాఫ్ట్గా అయిపోవాలండి, అంతవరకు మగ్గించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. శనగపప్పు పైన వాటర్ ఉంటుంది కదండి, అందువల్లే మనం టమాటాలు ఉడికించేటప్పుడు ఇంకా గ్రేవీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఇలా శనగపప్పు వేసిన తర్వాత వచ్చిన వాటరే సరిపోతుందండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి మరొకసారి కలుపుకుని చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే కూర చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి తినచ్చు, పూరి, చపాతి, బిర్యానీ, మసాలా రైస్లోకి అన్నిటికీ బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching.